ఎన్నికలు నిష్పక్షపాతంగా జరుగుతున్నాయనే నమ్మకం సన్నగిలితోందన్నారు జగన్ అధికారుల్ని బదిలీ చేస్తూ లబ్ధిదారుడని ఇబ్బంది పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు ప్రతీక హోదాను అమ్మేసిన చంద్రబాబు ఇప్పుడు మళ్ళీ కొత్త మానిఫెస్టోతో మోసాలకు పాల్పడుతున్నారని చెప్పారు పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా చేశాను అంటాడో పెద్ద మనిషి మూడుసార్లు సీఎం అంటాడో పెద్ద మనిషి ఉన్నాను ఇక్కడ ఉన్న ఇన్ని వేల మంది నా అక్క చెల్లెమ్ల్ని అడుగుతా ఉన్నాను నా అన్నదమ్ముల్ని అడుగుతా ఉన్నాను నా అవ్వ అవ్వాతాతల్ని అడుగుతా ఉన్నాను పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు పేరు చెప్తే ఏ పేదవాడికైనా కూడా ఆయన చేసిన ఒక్కటంటే ఒక్క మేనైన గుర్తుకు వస్తుందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ప్రత్యేక హోదా ఏమైనా ఇచ్చాడా అది అమ్మేశాడు మరి నేను అడుగుతా ఉన్నా మళ్ళీ ఇదే ముగ్గురు మళ్ళీ ఇదే చంద్రబాబు సూపర్ సిక్స్ అంటే నమ్ముతారా సూపర్ సెవెన్ అంటే నమ్ముతారా ఇంటింటికి కేజీ బంగారం ఇంటింటికి అక్క కారణం ఏమిటి అంటే ఆన్ గోయింగ్ పథకాలకు సంబంధించిన ఆన్ గోయింగ్ స్కీమ్స్ సంబంధించిన బటన్లు నొక్కిన సందర్భాలలో కూడా డబ్బులు కావాలని అక్క చెల్లె పోకుండా ఆపుతా ఉన్నారు ఇష్టానుసారంగా అధికారులందరినీ కూడా మార్చేస్తా ఉన్నారు రావాల్సిన మంచి ఏది కూడా ప్రజలకు జరగకుండా చేస్తూ ఉన్నారు ఇన్ని కుట్రలు పన్నుతా ఉన్నారు కేవలం ఎందుకు కేవలం మంచి బీదలకు పేదలకు మంచి చేసే మీ జగన్ ఒక్కడో ఉండకుండా చేసేందుకు ఇన్ని కుట్రలు చేస్తూ ఉన్నారు